ఈ నెల 11 నుంచి శంఖారావం పేరుతో ప్రజల్లోకి నారా లోకేష్ మళ్లీ వెళ్లనున్నారు. యువగళం పాదయాత్రలో పర్యటించని నియోజకవర్గాలపై లోకేష్ ప్రత్యేక దృష్టి సారించారు. శంఖారావం పేరుతో ఆయా నియోజకవర్గాలకు వెళ్లి కార్యకర్తలు ప్రజలతో మమేకం కానున్నారు. ఈ మేరకు ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ట్రైలర్ను విడుదల చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
గాయత్రి, ఏదైతే శంఖారావం అనేటువంటి కార్యక్రమం ద్వారా మరోసారి ప్రజల్లోకి వెళ్లేందుకు లోకేష్ అయితే సిద్ధమైనట్లు కూడా తెలుస్తుంది. ఈ నెల 11వ తేదీ నుంచి శంఖారావం పేరుతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆయన పర్యటించనున్నారు. ముఖ్యంగా కూడా యువగళం పాదయాత్రగా డిసెంబర్ 18న పూర్తి అయింది. ఆ తర్వాత జరిగినటువంటి అనేక కార్యక్రమాల వలన కూడా ఉత్తరాంధ్రలో పర్యటించలేని పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత మళ్లీ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎక్కడెక్కడైతే పర్యటించలేదో ఆ ప్రాంతాల మొత్తాన్ని కవర్ చేస్తూ రోజుకి 3 నియోజకవర్గాల్లో సభలు సమావేశాలు ఉండే విధంగా కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే 11వ తేదీ నుంచి ఆయన శంఖారావం పేరుతో ప్రజల్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కూడా ఆ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు పడినటువంటి ఇబ్బందులు వాటిని అన్నింటినీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా కూడా ప్రజలతో మమేకమవుతూ, ముఖ్యంగా కూడా యువతని ఆకర్షించే విధంగా కూడా అందరినీ కూడా కార్యోన్ముఖులు చేసే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగిందని అచ్చెన్నాయుడు అయితే తెలియజేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే 11వ తేదీ నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ శంఖారావం కార్యక్రమం ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున కూడా భారీగా కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రతి రోజు కూడా 3 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం ఉండే విధంగా కూడా పక్కాగా ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలు పడుతున్న ఇబ్బందులు, అదేవిధంగా కూడా యువత నిరుద్యోగ సమస్యతో పడుతున్న ఇబ్బందులు అన్నింటినీ కూడా క్రోడీకరించి ఆ విషయాలన్నింటి మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి వాటిని అన్నింటినీ కూడా ఈ సభల ద్వారా, ముఖ్యంగా జరిగేటువంటి సభలు శంఖారావం సభల ద్వారా ఆయన ప్రజల్లోకి వెళతారు. ప్రజలను చైతన్యపరిచే విధంగా కూడా ఈ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి మనకున్నటువంటి సమాచారం.
Right, thank you Sridhar.